ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. గుడి నుండి ఇంట్లోకి వచ్చాక ఈ తప్పులు చేస్తే కనుక దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడు. అయితే గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే మనం ఏ తప్పులు చేయటం వల్ల ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని మనం పొందుకోలేము. అలాగే ఎటువంటి పొరపాట్లు చేయకుండా ఉండటం వల్ల ఆ భగవంతుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతాం. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. సాధారణంగా మన ఇంట్లో పెద్దవారు వారానికి ఒకసారైనా గుడికి వెళ్లాలని చెబుతూ ఉంటారు. గుడికి వెళ్లటం వల్ల మనకు దేవుడితో ఆశీర్వాదంతో పాటు మన మనస్సు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని గమనించే ఉంటారు. గుడికి వెళ్ళినప్పుడు మన మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. కానీ కొంతమంది గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు తెలియక కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇలా చేయటం వల్ల ఆలయానికి వెళ్లిన పుణ్యం మీకు దక్కకపోవటమే కాకుండా చెడు ప్రభావాలు కలిగేందుకు అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చినప్పుడు అస్సలు చేయకూడని కొన్ని పొరపాట్లు ఉంటాయి. చాలామంది గుడిలో దర్శనం అయిన తర్వాత గుళ్ళో కూర్చోకుండా వచ్చేస్తారు. అంటే భగవంతుణ్ణి దర్శించుకుని కొంచెం సేపు కూడా గుళ్ళో కూర్చోకుండా ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఈ విధంగా అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. గుడిలో కనీసం రెండు నిమిషాలైనా తప్పనిసరిగా కూర్చొని మీరు ఇంటికి రావాలి. ఈ విధంగా చేస్తేనే గుడికి వెళ్లిన పుణ్యం మీకు దక్కుతుంది. అలాగే గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. అయితే గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు అస్సలు కడుక్కోకూడదు. ఒక నిమిషం పాటు ఇంటి లోపల కూర్చోవాలి. అంటే కొంతమందికి ఇంటి బయటే కాళ్ళు శుభ్రంగా కడుక్కొని లోపలికి వెళ్ళటం అనేది అలవాటుగా ఉంటుంది. అంటే మనం బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఖచ్చితంగా బయట వాష్ ఏరియా ఉంటే కనుక బయటే కాళ్ళు చేతులు శుభ్రంగా కడిగేసుకుని ఇంట్లోకి వస్తూ ఉంటాం. కానీ గుడి నుండి ఇంటికి వచ్చినప్పుడు మాత్రం ఈ విధంగా చేయకూడదు. ఇంట్లోకి రావాలి, ఒక నిమిషమైనా సరే కూర్చొని ఆ తర్వాత ఇంట్లోని అన్ని గదుల్లోకి కూడా వెళ్ళాలి. అంటే మీ ఇంట్లో ఎన్ని గదులుంటే అన్ని గదుల్లోకి ఆ కాళ్లతోనే వెళ్ళాలి. ఆలయ స్వచ్ఛతను ఇంటిలోని అన్ని భాగాలకు విస్తరించిన తర్వాత మాత్రమే మీరు కాళ్ళు కడుక్కోవాలి. అంటే ఈ విధంగా కాళ్ళు కడుక్కోకుండా మీరు ఇల్లంతా కూడా అన్ని గదులు తిరిగితే ఆలయం యొక్క స్వచ్ఛత అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి అన్ని గదులు తిరిగిన తర్వాతే మీరు కాళ్ళు కడుక్కోవాల్సి ఉంటుంది. అలాగే గుడి నుండి ఇంటికి వచ్చిన వెంటనే కూడా కొంతమంది స్నానం చేస్తూ ఉంటారు. అంటే దూర ప్రయాణాలు చేశారనుకోండి, చాలా దూరం ఉన్నటువంటి గుడికి వెళ్ళినప్పుడు రాగానే స్నానం చేస్తూ ఉంటారు. ఆ విధంగా కూడా చేయకూడదని వేద పండితులు చెబుతూ ఉన్నారు. ఎందుకంటే ఆలయంలోకి ప్రవేశించగానే పాజిటివ్ ఎనర్జీ అనేది మన శరీరంలో చేరుతుంది.
మన శరీరం మరియు మనస్సుపై ఉన్న ప్రతికూలత అంతా కూడా తొలగిపోతుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చి వెంటనే స్నానం చేస్తే కనుక ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. భగవంతుడి దర్శన పుణ్యం కూడా మీకు పూర్తిగా లభించదు. కాబట్టి గుళ్ళో దర్శనం అయిన తర్వాత వెంటనే ఇంటికి రాగానే స్నానం కూడా చేయకూడదు. అలాగే గుడిలో దర్శనం అయిన తర్వాత నేరుగా ఇంటికే రావాలా అనే సందేహం కూడా చాలా మందిలో ఉంటుంది. అయితే మనం ప్రత్యేకంగా దేవుణ్ణి దర్శించుకోటానికి ఇంటి నుండి గుడికి వెళ్తే మాత్రం దర్శనం తర్వాత నేరుగా ఇంటికి రావాలి. అంటే దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు, చాలా దూరంలో ఉన్నటువంటి ఏదైనా గుడికి అంటే కేవలం దర్శనం నిమిత్తమే వెళ్తే మాత్రం ఖచ్చితంగా మనం దర్శనం అయిన తర్వాత ఎవరి ఇంటికి కూడా వెళ్ళకూడదు, ఖచ్చితంగా మన ఇంటికే రావాలి. అదే మనం ఏదైనా పని కోసం బయటికి వెళ్తున్నప్పుడు మధ్యలో గుడి కనిపిస్తే అనుకోకుండా గుడికి వెళ్తే మాత్రం దర్శనం అయిన తర్వాత ఇంటికి రావాలన్న నియమం లేదు. అంటే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎవరి ఇంటికైనా కూడా వెళ్ళొచ్చు. ఈ విధంగా చేస్తే ఎటువంటి దోషం అనేది ఉండదు. అలాగే పుణ్య ఫలితం మీరే పొందుకుంటారు. అలాగే దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని చాలా మంది ఇంటికి వచ్చే దారిలో తింటూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుళ్ళోనే తినాలి. ఇంటికి వచ్చేంత వరకు దాన్ని అదే విధంగా ఉంచకూడదు. అలాగే దారిలో కూడా తినకూడదు. మీరు గుళ్ళో తింటేనే పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. అలాగే గుడిలో మీరు కోరుకున్న కోరికలు నెరవేరాలి అంటే పూజారి గారు మన తలపై శటగోపం పెట్టేటప్పుడు మన మనస్సులో మనం ఏ కోరికనైతే కలిగి ఉన్నామో ఆ కోరికను కోరుకోవాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా త్వరలోనే మీ కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే చాలా మందికి గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రదక్షిణలు చేసే అలవాటు ఉంటుంది. కొందరు మూడు ప్రదక్షిణలు చేస్తే మరికొందరు ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వారు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అయితే గుడి చుట్టూ ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఏ గుళ్ళో ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మనం కోరుకున్న కోరికలు నెరవేరటంతో పాటు దైవానుగ్రహం కలుగుతుందో చాలా మందికి తెలియదు. గుడిలోకి ప్రవేశించగానే మొదట ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాతే దైవ దర్శనం మీరు చేసుకోవాలి. ఆంజనేయ స్వామికి ఇష్టమైన అంకే ఐదు. కాబట్టి ఆంజనేయ స్వామి దేవాలయంలో కనీసం ఐదు ప్రదక్షిణలైనా మీరు చేయాలి. హనుమంతుడి ఆలయంలో ఐదు ప్రదక్షిణలు చేయటం ద్వారా భయం కాని, పీడకలలు కాని, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కాని ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీరు ఏదైనా తీరని సమస్యతో బాధపడుతూ ఉంటే కనుక పదకొండు తమలపాకులపై శ్రీరామ అని రాసి ఆంజనేయస్వామి దేవాలయంలో సమర్పించండి. ఇలా చేయటం ద్వారా మీ సమస్యలు త్వరలోనే తీరిపోతాయి. అలాగే సాయిబాబా ఆలయంలో ఐదు కాని లేదా తొమ్మిది కాని ప్రదక్షిణలు చేయవచ్చు. అలాగే అమ్మవారి ఆలయంలో మూడు కాని లేదా తొమ్మిది కాని ప్రదక్షిణలు చేయాలి. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కనీసం ఐదు ప్రదక్షిణలైనా చేయాలి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్లేటప్పుడు తప్పనిసరిగా మీరు తులసిమాలను తీసుకుని వెళ్ళండి.
వెంకటేశ్వర స్వామికి తులసిమాల అంటే చాలా ఇష్టం. ఈ మాలను సమర్పించటం ద్వారా మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా ఆ భగవంతుడు ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అలాగే గ్రహ దోషాలు ఉన్నవారు నవగ్రహాలకు ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేయాలి. మనం చేసిన పాపాలు తొలగిపోవాలి అంటే ఏదైనా దేవాలయంలో కనీసం నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారాన్ని జపిస్తూ గర్భగుడిలో ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయటం వల్ల మనం కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అలాగే మీపై నరదృష్టి పడకుండా ఉండాలి అంటే కనుక మీరు ఏదైనా గుడికి వెళ్లేటప్పుడు ఒక ఐదు నిమ్మకాయలను తీసుకుని వెళ్ళండి. ఈ నిమ్మకాయలను గుళ్ళో ఉన్న దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయలను ఇంటికి తీసుకుని వచ్చి మీ ఇంటి ప్రధాన ద్వారానికి కట్టండి. ఇలా చేస్తే కనుక మీ ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం అనేది లభిస్తుంది. అలాగే ఇంటిపై నరదృష్టి ప్రభావం అనేది కూడా ఎట్టి పరిస్థితుల్లో ఉండదు. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా తరచూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే కనుక హనుమంతుడి ఆలయంలో ఆవ నూనెతో అఖండ జ్యోతిని వెలిగించండి. ఈ పరిహారాన్ని వరుసగా ఐదు మంగళవారాల పాటు పాటించాల్సి ఉంటుంది. ఆలయానికి వెళ్లటానికి అవకాశం లేకపోతే కనుక ఇంట్లోని పూజా మందిరంలో హనుమంతుడి పటాన్ని ఉంచి కూడా ఈ పరిహారాన్ని మీరు పాటించవచ్చు. దేవుడి మొక్కులు తీర్చకపోతే ఏమవుతుంది అనే సందేహం కూడా చాలా మందిలో ఉంటుంది. ఏదైనా సందర్భంలో కష్టం వచ్చినప్పుడు దేవుడికి దండం పెట్టుకుని తమ కష్టాలు తీరిపోతే మళ్లీ వచ్చి మొక్కు తీర్చుకుంటామని దేవుడి ఎదుట ప్రమాణం చేస్తూ ఉంటారు. ఇలా చాలామంది కష్టాల నుండి విముక్తి పొందటానికి దేవుడి మీద భారం వేస్తూ ఉంటారు. అయితే ఆ కష్టాల నుండి బయటపడిన తర్వాత కొంతమంది భక్తులు దేవాలయాలకు వెళ్లి మొక్కిన మొక్కులు తీరుస్తూ ఉంటారు. మరికొంతమంది దేవుడి మొక్కు గురించి మర్చిపోతారు. కష్టాలు తొలగిపోయి సంతోషంగా జీవనం సాగుతున్న సమయంలో దేవుడి మొక్కు గుర్తురాని వారు మళ్లీ తిరిగి కష్టాలు ఎదురైనప్పుడు దేవుడికి ఇచ్చిన మొక్కు తీర్చలేదని వారికి గుర్తొస్తుంది. అయితే మొక్కిన మొక్కులను తీర్చకపోతే నిజంగానే దేవుళ్లకు కోపం వస్తుందా? దీని గురించి చాలా మందికి చాలా అనుమానాలు ఉంటాయి. మన కష్టాలు తొలగిపోయి కోరికలు నెరవేరిన తర్వాత దేవుడికి మొక్కిన మొక్కులను తీర్చకపోతే దేవుళ్లకు కోపం రాదు. ఎందుకంటే దేవుళ్లకి తమ భక్తులు తమ పిల్లలతో సమానం. ఎన్ని తప్పులు చేసినా తల్లిదండ్రులకు తమ పిల్లలపై ప్రేమ తగ్గదు. అలాగే దేవుళ్ళు కూడా భక్తులను కష్టాల పాలు చెయ్యరు. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. ఎటువంటి అనుమానాలు, అపోహలు మీరు పెట్టుకోకూడదు. చూశారు కదండి, గుడి నుండి ఇంటికి వచ్చాక ఏ తప్పులు చేస్తే దేవుడు మిమ్మల్ని కాపాడలేడు అంటే ఏ తప్పులు చేయటం వల్ల దేవాలయానికి వెళ్లి వచ్చిన పుణ్యఫలం మనకు దక్కదు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.